పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
లేకపోతే పెద్ద పెద్ద నటులతో వాళ్ళందరూ ఎక్కడున్నారు, పితృలోకంలో ఎక్కడున్నారో తెలియదు. ఎప్పుడూ అనుకుంటుంటాను నేను.
అమ్మా
కనామ్ గారు, తర్వాత సావిత్రి గారు, తర్వాత అంజలీదేవి గారు, ఇంకా శ్రీరంజని గారు, మాలతి గారు. ఎంత
వీళ్ళందరితో మీకు బాగా స్నేహం ఉండేదమ్మా చాలా.
కాదమ్మా, మాకు పెళ్లి చేస్తుడని విజయ నాగిరెడ్డి గారు వాళ్ళ దాంట్లో మొత్తం అందరూ పిల్లల్ని వేసుకొని తీసుకెళ్ళేవాళ్ళు, వ్యాన్లో వేసుకుని.
అవును.
మా సిస్టర్ కూడా బేబీ గిరిజ అని పెళ్లి చేస్తుడు అని చిచ్చు చిసింద్రి అని వేషాలు ఉండేవి అందులో. అంతా అన్నయ్య ఆల్ ఇండియా రేడియో అన్నయ్య గ్రూపే మొత్తం అంతా. పొద్దున్న సరిగ్గా 8ంటికి వాకిట్లో వ్యాన్ వస్తుందండి. వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళబుద్ధి అవుతుంది. డాన్సు, మాట్లాడడం, కూర్చోవడం, లేవడం. ఎల్వి ప్రసాద్ గారు
అంత జాలీగా ఉండేది అక్కడంతా.
ఎంత పెద్ద ఈస్ట్ ఏషియాలో వాళ్ళ బిగ్గెస్ట్ స్టూడియోస్ కదా వాహిని.
అవును.
అసలు నాగిరెడ్డి గారు వాళ్ళు అందరూ ఏమయ్యా ఏమైంది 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 రిహార్సల్ జరుగుతున్నాయి అనేవారు ఆయన. ఆయన చూసి నవ్వుకుంటేదాన్ని నేను. వాళ్ళ డాటర్ నా క్లాస్మేట్ విజయ అని, విద్యోదయ స్కూల్లో. సరే అట్లా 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 వాళ్ళ పిక్చర్లు చిన్న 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 పాపల వేషాలు. కందామోహన్ కలెక్టర్ వాడు రోజు ఏడుపు, కెమెరా ఎక్కి ఏడుస్తాడు. వాడిని దీంట్లో లేదా కర్ర పెట్టి కొడతానంటాడు. వాడిని ఎత్తుకొని చిచ్చు. ఆ రోజుల్లో అంటే ఆత్మీయత
ఆత్మీయతలు వేరు. అవును.
అంటే చెప్పే సాధన కొన్ని ఏళ్ళకి అది బాగా ఉండాలి అనుకుని ఫ్రేమ్. కానీ నాగేశ్వరరావు అంటారు, ఏ అంట అంత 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 అలసిపోయి ఎక్కడి నుంచి అంత బాగా, ఇది ఎన్ని వేల మంది చూస్తున్నారు, ఎన్ని వేల మందితో పిక్చర్లు తీస్తే ఎన్ని వేల మంది, ఎంత డబ్బు, ఇది డబ్బు కాదా, ఇది భగవంతుడు కాదా? అబ్బో ఆయన దగ్గర ఎక్కడన్నా ఇరుక్కున్నామో అలా
అంతేనా?
ఏంటి అడ్డపెట్టాం మొహం,
ఆలోచిస్తున్నాను మీరు చెప్పిన.
ఆహా మమ్మల్ని అడుగుతారు ఆయన. ఇలా చూస్తాం, ఏం ఆయనతో ఏం మాట్లాడుతుంటే రామారావు మాకు ఇబ్బందే లేదండి. ఆయన ఒకళ్ళతో పలకరు, ఒకళ్ళు మాట్లాడరు.
కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారమ్మా మీరు.
ఇబ్బంది లేని మనిషి అంటే నాగేశ్వరరావు అట్లా కాదు.
అమ్మ first tell me, how are you so full of life?
నా ధ్యానం అది సత్యసాయిబాబా గారు ఎక్కడున్నారో ఆయనకి ఎట్లా ఒక్కొక్క గురువులు. ఇప్పుడు మహాసన్నిధానం ఆఫ్ శృంగేరి చూసేవారు, అలా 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 చూసేదాన్ని, అలా చూసేదాన్ని, అందరినీ చూస్తారు. పైన ఉంటుంది కదా వాళ్ళ గుడ్డ, అదేంటి అమ్మా నాన్నగారు వాళ్ళు చూసుకుంటున్నారు, ఇల్లు వాకిలు చూసుకున్నాను, డ్యూటీ చేసుకున్నా, ఎందుకు ఆయన చూడు అంటే పెళ్ళి కాలేదు, పనికి రాదు, ఆ ఫిలిమ్స్లో ఉంది. నా సామిరంగా పొద్దున్న నుంచి సాయంత్రం ఏకబుడు శృంగేరిలో ఎక్కడ అంతమందిలో కూర్చున్నారు. లలితా శ్రీమాత్రి, శ్రీ మహారాజు, శ్రీమత్ సింహాసని, చిత్రకృష్ణ స్వామి, దేవకార స్వామి, విద్యుద్భాను శాస్త్రం, చతుర్భావ స్వామి. ఇక అది నిజంగానూ బాబా గారికి లేకపోతే అండి ఇక మనిషిలో పరివర్తన రావడానికి ఎందుకు నన్ను చూడరు, ఎందుకు అట్లా తిప్పుకుంటారు అంటే ఎందుకు పనికిరానా నేను అంటే బాధ ఎలా ఉంటుందో ఒక్కొక్కళ్ళకి.
అవును, అలా అనిపించదమ్మా మీకు?
ఎందుకు చూడరు? మా ఫాదర్ మాత్రం అది ఎట్లా ఉంటుంది, సరిపోతుందంతా బాగుంటుంది అని అంటారు. నేను రాగానే అట్లా తిప్పుకునేవారు. నా సామిరంగా వాళ్ళని మాత్రం చూస్తారు, నన్ను చూడరా మీరు అని చెప్పి ఫైనల్గా మొత్తానికి ఒకటే మాత్రం ఆయన ఎక్కడో ఉన్నా నేను వీళ్ళు ఎక్కడికి వెళ్తే నేను రాను అక్కడికి. చంద్రమౌళేశ్వర దగ్గర ప్రదక్షిణ కొడుతుంటే మా నాన్నగారు వెళ్తే ఎక్కడికి వెళ్తున్నారు మీరు అని అడిగా. అంటే స్వామిని భిక్ష చెప్పేసి మేము వెళ్ళిపోనామని చెప్పేసి వస్తాం. ఆడికి ఏం శాస్త్రి ఎక్కడుంది మీ అమ్మాయి? ఇక్కడే కదా శృంగేరిలో ఉంది, ఎక్కడుందంటారంటే, అంటే he doesn't know that particularly ఆయన ఏం చెప్తారు నా మనసుని బట్టి అని అంటే నేను అట్ డిస్టెన్స్ ఆ తుంగభద్ర దాటి నేను అవతల ఉన్నాను.
అవును.
చంద్రమౌళేశ్వర ఉండే భవనమేమో ఆయనది, మా ఫాదర్ మాదిరి వెళ్ళిన చోటుకి. ఏం చేస్తుంది అంటే గుళ్ళో ఉందంటే, ఆహా సరే వచ్చి కరెక్ట్గా రిపీట్ చేశాను. అంటేను పర్వాలేదే, నా మనసుని అర్థం చేసుకొని మా అమ్మ నాన్నగారు ఉన్న చోటుకి నేను రాను, నేను ఈశ్వరుడితోనే ఉంటాను అన్నది మీరు అర్థం చేసుకొని ఏం చేస్తుంది ఎక్కడ ఉంది అని అంటే ఏంటంటే నాకు చెప్పమని.